నీవే
కాదు ఆయన.
ఫండ్స్ మీరు చూస్తున్నది Pebbair bulls market. చూస్తున్నారు వీటిని అయితే. రేట్ ఏం రేటు ఉన్నవి?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు అట, one lakh twenty five thousand చెప్తున్నారు. ఏ ఊరు మనది?
రెండు పక్కల పెట్టుకో. కొంతల పాటు ఒకటి ఐదుకి ఇస్తావానా?
ఎవరో చూస్తున్నారు. ఒకటి ఇరవై ఐదు వేలు చెప్తే ఒకటి లక్ష ఐదుకి ఇస్తావా అంటున్నాడు.
ఒకటి ఐదు. అవునా? చూడు పట్టు. పదిహేను కొట్టుకున్నావా? ఒకటి ఐదుకి అయితే
ఒకటి పదహైదు అట, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు.
పొద్దు నుంచి అడిగినాను ఇలా, పొద్దు నుంచి పది పదని అడిగిరి ఇలా.
పైసలు తీస్తున్నాడు.
పది కట్టు సరిపోతుంది పట్టు. మన కూలీలో పట్టునా సరిపోతుంది పట్టు. ఒకటి ఐదు. పొద్దు నుంచి పద్దెనిమిది కట్టు తెచ్చలేనా? ఎట్టిస్తావు ఇచ్చేది చెప్పు. లాస్ట్ మాట ఏడు పడుతుంది పదిహేడుకి. పది రూపాయలు చెప్తావా? పది రూపాయలు.
ఒకటి పది లోపు చెప్పని అడుగుతున్నాడు.
పొద్దు నుంచి పది పది నువ్వు పది రూపాయలు చెప్తావా? పది రూపాయలు చెప్పు. పది రూపాయలు చెప్తా అనుకో. పది పైన ఆడుకుంటారా చెప్తా. పది రూపాయలు.
పది పైన అయితే ఇస్తా అంటున్నాడు.
ఆరుకి ఇస్తావా? లక్ష ఆరు. పది కడుతుంది సరేనా?
లక్ష ఆరు.
లోపల చెప్ప, లోపల చెప్తా అయితే ఇదా. పైన ఆడుకుంటారు రా. ఏం పోసేది లేదు సార్.
ఏది కుంతలపాడ అట, ఆరు కుంతలపాడ, కర్నూలు జిల్లా. బాగోతాయి పని, రెండు దిక్కులు అవుతాయట.
రెండు చెంపలు పోతాయి.
నెంబర్ చెప్పు, నీ
దాని లేదు, పోసే లేదు.
నెంబర్ చెప్పు.
తొమ్మిది ఐదు సున్నా రెండు రెండు నాలుగు తొమ్మిది ఎనిమిది ఆరు నాలుగు.
తొమ్మిది ఐదు సున్నా రెండు రెండు నాలుగు తొమ్మిది ఎనిమిది ఆరు నాలుగు. ఏం పేరు? పేరు మదిలేటి అంటే ఇవి సేల్ కాకుండా ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.